ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 22వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం చెప్పశక్యము కాని మూలుగులు. చెప్పశక్యము కాని మూలుగులు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేసినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మనం సరిగా ఎలా ప్రార్థన చేయాలో తెలియకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతలో సహాయం చేస్తాడనేటువంటి ఆ విషయాన్ని ఈ యొక్క వచనం ద్వారా మనం పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు. మన తరపున మాటలతో చెప్పలేని లోతైనటువంటి మూలుగులతో దేవునితో విజ్ఞాపన చేసే ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని స్తోత్రము కలుగుగాక. ఒకసారి ఒక సహోదరుడికి ఆపరేషన్ జరిగింది. ఆ ఆపరేషన్ ఏంటంటే నాలుక అతుక్కుపోవడం. దాన్ని అంకైలో గ్లాసియా అనే ఈ ఆపరేషను, ఆ నాలుక అతుక్కుపోవడం అనే ఆరోగ్య స్థితిలో, అలాంటి ఆరోగ్య స్థితిలో అతను పుట్టాడు. ఒకవేళ సరైన సహాయం చేయలేకపోతే తినడానికి, కాలక్రమేణా మాట్లాడటానికి అతనికి సామర్థ్యం దెబ్బతింటుంది. నేటి కాలంలో నాలుక అతుక్కుపోవడం అనే పదం టంగ్ టైడ్ ఇంగ్లీష్లో అంటారు. ఈ మాటలు మనకు తట్టని స్థితిలో లేదా మాట్లాడటానికి సిగ్గుపడే స్థితిని వర్ణిస్తుంది అనమాట. అంటే మాట్లాడగలిగే శక్తి ఉండ కూడా మాట్లాడలేనటువంటి మరి ఆ సిగ్గు అనేటువంటిది అడ్డు వచ్చి మాట్లాడలేనటువంటి పరిస్థితి అనమాట. కొన్నిసార్లు మనం ప్రార్థనలో నోరు తెరవలేని వారుగా ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఉండవచ్చు. కొన్నిసార్లు మన నాలుకలు ఆత్మీయంగా అలవాటుగా పదే పదే చేసే కొన్ని మాటలే లేదా వాక్యాలతోనే నిండి ఉండవు. చేసే ప్రార్థనే చేయటం అన ఆత్మ నడిపింపు ఉన్నవారు అలా చేయరండి. ఆత్మ నడిపింపు ఉన్నవారు ఉచ్చరింప సఖ్యముగా మూలుగులతో పరిశుద్ధాత్మ దేవుళ్ళు ప్రార్థన చేస్తారు. దేవుని బిడ్డ, ఇలాంటి ప్రార్థన అనుభవం నీకుందా? మన భావోద్రేకాల బాణాలను పరలోకం వైపు గురిపెడుతూ దేవుని చెవులు వద్దకు అవి వెళతాయా లేదా అని ఆశ్చర్యపడవచ్చు. ఒక గురి లేని దారి వెంబడి మన తలంపులు వంకర టింకరగా వెళ్ళొచ్చు. దేవుని బిడ్డ, మీ ప్రార్థనలు ఎలాగ ఉన్నాయండి? దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే ఈ యొక్క విజ్ఞాపన, మరి ఉచ్చరింపశక్యం కాని విజ్ఞాపన అంటే మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ సహాయం అనమాట. ఈ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26 వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతలో సహాయం చేస్తాడని చెప్పబడింది. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలు, సవాళ్ళలో మనం ఒంటరిగా లేమని, దేవుడు మనతో ఉన్నాడని ఈ వచనం ద్వారా ప్రియప్రభు మనకు గుర్తు చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నేను ప్రార్థన చేయలేకపోతున్నాను అంటున్నావా? పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు అప్పగించుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడే మీ పక్షంగా ప్రార్థన చేయగలడు. రెండవదిగా ప్రార్థనలో సహాయం. మనం ప్రార్థన చేసేటప్పుడు మనకు సరిగా ఎలా ప్రార్థన చేయాలో తెలియకపోవచ్చు. కొన్నిసార్లు మన బాధలు, అవసరతలు మాటల్లో చెప్పలేని విధంగా ఉండవచ్చు. అలాంటి సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన తరపున దేవునితో విజ్ఞాపన చేస్తాడనమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. మూడవదిగా మూలుగలతో విజ్ఞాపన. మూలుగలతో విజ్ఞాపన. పరిశుద్ధాత్మ మన కోసం మాటలతో చెప్పలేని లోతైన మూలుగులతో విజ్ఞాపన చేస్తాడు. అంటే మన హృదయాల్లోని ఆవేదనను, అవసరతను దేవుడు అర్థం చేసుకుంటాడనమాట. మన పక్షాన ఆయన విన్నవిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ వచనం మనకు గొప్ప భరోసా ఇస్తుందండి. మన ప్రార్థనలు వినబడతాయన్న నమ్మకం కలిగిస్తుంది. దేవుడు మన బలహీనత ఎరిగి మనకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి విషయం మనకెంతో ధైర్యాన్ని ఇస్తుందండి. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డారా, ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుల్లో ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో ప్రార్థించే ఆత్మను పొందాలంటే నేడే యేసు ప్రభుని దేవునిగా, రక్షకుని అంగీకరించి పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడి నీ పట్ల కార్యం చేసి నీ తరపున ప్రార్థన చేయగలడు. మొదటి శతాబ్దపు రోమాలోని క్రీస్తు ప్రభు విశ్వాసులకు రాస్తూ మనం ఏమి ప్రార్థించాలో తెలియక కష్టపడుతున్నప్పుడు ఏమి చేయాలో తెలుపుతూ పరిశుద్ధాత్మ దేవుని నుండి సహాయం పొందమని పౌలు భక్తుడు ఆహ్వానిస్తున్నాడు ఆనాటి రోమా సంఘాన్ని. అటువంటి ఆత్మీయ మన బలహీనత చూచి సహాయం చేయించినాడు. ఎలా అనగా మనం యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయించున్నాడని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26, 27 వచనాలు పౌలు భక్తుడు రాస్తున్నాడు. సహాయం అనే ఉద్దేశం ఇక్కడ అధిక బరువును సూచిస్తుంది. ఇంకా చెప్పశక్యం కాని మూలుగులంటే ఆత్మదేవుడే మన అవసరతలు దేవుని దగ్గర తీసుకుని వెళుతుండగా అది విజ్ఞాపన చేస్తున్న సన్నిధిగా ఉన్నట్టుగా సూచిస్తుంది. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడి మన బలహీనత ఎరిగినవాడు గనక ఆయనే మన పక్షమున మన అవసరతలన్నీ దేవుని దగ్గర తీసుకుని వెళ్తాడట. నిజంగా ఇది ఎంత గొప్ప ఆదరణని, ఎంత ధైర్యాన్ని ఇస్తుందండి. మనం ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నప్పుడు మన కలవరాన్ని, బాధను, అన్య మనస్కత్వాల్ని సంపూర్ణ ప్రార్థనలు సరికావడంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తున్నాడనమాట. మన మనస్సు చంచలం కాకుండా ప్రార్థనలలో ఆయనే మనల్ని ఆవరించి పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు. ఈ ప్రార్థన మన హృదయం నుండి దేవుని సన్నిధిని కదులుతుందని మనం చూస్తున్నాం. ఆయన తప్పకుండా జవాబిస్తాడు. మన తరపున ప్రార్థన చేయమని అడగంత వరకు మనకు తెలియని ఆదరణ సరిగ్గా అప్పుడు మనకు ప్రభువారు తీసుకుని వస్తాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏమి ప్రార్థన చేయాలో, ఏ రీతిగా ప్రార్థన చేయాలంటే బలహీన స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితులు ఉన్నావో, నేడే ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని ప్రభువుకి అప్పగించుకో. పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోసం కోరు దేవుని బిడ్డ. పరిశుద్ధాత్మ దేవుడే నీకు ప్రార్థనలో సహాయం చేసి ఆ రీతిగా నువ్వు విజ్ఞాపన చేయడానికి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు కృప చూపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, మేము ఎలాగ ప్రార్థన చేయాలో మాకు తెలియని స్థితిలో పరిశుద్ధాత్మదేవ మా పక్షం మీరే ఉచ్చరింప శక్యం కాని మూలుగుతో మీరు జ్ఞాపన చేస్తున్నట్టుగా నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో ఇప్పుడు వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఏ రీతిగా ప్రార్థన చేయాలో పరిశుద్ధాత్మదేవాని బిడ్డలను నేర్పించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించండి ఆయన. మా తండ్రి, వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేయండి. ఎవరైతే కష్టాల్లో, వేదనలు, సమస్యలు ఉంటున్నారో, కోర్టు సమస్యలు ఉంటున్నారు, మరి ఆయా సమస్యలు గుండా వెళుతున్నారు, ఆర్థిక సమస్యలు, ప్రభా మీరే కార్యం చేసి వారి సమస్యల నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి ఆయన. వివాహం కానీ యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని నాయన వారి చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు వారు ఉన్నత విద్యలు అభ్యసించి చాలీ చాలని జీతాలతో సరైన జాబ్స్ లేక మరి బాధపడుతున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకొని ఆయన అర్హత మించిన జాబులు వచ్చునుగాక. నా తండ్రి, రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక రుచి చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లు ఉన్నారో ఇప్పుడు నీ బలమైన కార్యం జరిగించుకొని అది ఎట్టి వ్యాధి అయినా నువ్వు స్వస్థపరచకు సమర్థుడు అయిన దేవుడు గనక ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మీద పాదన ప్రారంభం చేస్తున్నాం. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు నాయన జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ దీనదాసును, దాసురాన్ని, విధవరాలు, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి నాయన. ఈ దినమంతటని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం బిడ్డల్ని కృపలో భద్రపరచని, కాపాడే నీ దూతలను కావలించమని, సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.